Sankranti వేళ సొంత ఊళ్లకు వెళ్లే వారికి ఏపీఎస్ఆర్టీసీ గుడ్‌న్యూస్ చెప్పింది. ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకుని హైదరాబాద్ నుంచి ఏపీలోని వివిధ ప్రాంతాలకు ప్రత్యేక బస్సులు నడపనుంది. రెగ్యులర్గా నడిచే సర్వీసెస్తో పాటు 2400 బస్సులను అడిషనల్గా ఏర్పాటు చేయబోతోంది. మరికొద్ది రోజుల్లోనే sankranti సందడి మొదలు కాబోతోంది. దీంతో చాలా మంది తమ ఊళ్ళకి వెళ్లేందుకు సిద్ధమవుతూ ఉంటారు. ఇందుకోసం ఇప్పటి నుంచే ఏర్పాట్లలో ఉంటారు. అయితే హైదరాబాద్ నుంచి ఏపీకి వెళ్లే ప్రయాణికులకు ఏపీఎస్ఆర్టీసీ గుడ్‌న్యూస్ అని చెప్పింది. sankranti పండుగ వేళ ఉండే రద్దీ దృష్ట్యా హైదరాబాద్ నుంచి ప్రత్యేక సర్వీసులను నడపనుంది. ఈ మేరకు ఏపీఎస్ఆర్టీసీ అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా రిలీజ్ చేసింది. ఈ ప్రత్యేక బస్సులు జనవరి 9 నుంచి అందుబాటులోకి వస్తాయని ఏపీఎస్ఆర్టీసీ పేర్కొంది. జనవరి 13వ తేదీ వరకు సేవలు అందిస్తాయని చెప్పింది. రెగ్యులర్గా నడిచే సర్వీసెస్తో పాటు 2400 బస్సులను అదనంగా ఏర్పాటు చేస్తున్నట్లు స్పష్టం చేసింది. ఈ స్పెషల్ బస్సుల్లో అదనపు ఛార్జీలు ఉండవని క్లారిటీ ఇచ్చింది. హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల నుంచి ఈ బస్సులు బయలుదేరతాయని ఏపీఎస్ఆర్టీసీ తెలిపింది. ఇక ఏపీఎస్ఆర్టీసీ వెబ్సైట్ నుంచి కానీ లేదా టికెట్ బుకింగ్ ఏజెంట్స్ నుంచి కానీ ముందస్తుగా టికెట్ బుక్ చేసుకోవచ్చని చెప్పింది. ఎంజీబీఎస్లో ప్రయాణికుల రద్దీ దృష్ట్యా కొన్ని మార్పులు కూడా చేసినట్లు ప్రకటించింది. జనవరి 10 నుంచి 12 మధ్య కర్నూలు, నెల్లూరు, అనంతపురం, చిత్తూరు, ఒంగోలు, మాచర్ల వైపు వెళ్లే రెగ్యులర్ ప్రత్యేక బస్సులను సిబిఎస్ నుంచి ఆపరేట్ చేయనున్నట్లు ప్రకటించింది. ప్రయాణికులు ఈ మార్పును గమనించాలని కూడా కోరింది. ఇక మరోవైపు ఏపీలో sankranti సెలవులపై క్లారిటీ వచ్చేసింది. రాష్ట్రంలోని అన్ని పాఠశాలలకు జనవరి 10 నుంచి 19 వరకు sankranti సెలవులు ఇస్తున్నట్లు రాష్ట్ర విద్యా పరిశోధనా శిక్షణా సంస్థ సంచాలకులు కృష్ణారెడ్డి స్పష్టం చేశారు. అయితే ఈ క్రమంలో సెలవులు తగ్గించే ఆలోచన లేదని స్పష్టం చేశారు.